V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
జహీరాబాద్ పట్టణ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పస్తాపూర్ అనే గ్రామం నుంచి ఒకటి 30వ తారీఖు రోజు పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ వచ్చింది. ఆ విలేజ్లో ఒక మర్డర్ అయిందని చెప్పని. చనిపోయిన ఆమె పేరు మేతర లక్ష్మి, భర్త లేట్ లక్ష్మయ్య. ఈమె ఈ కేసులో నేరస్తుడైన సత్యారం రమేష్ అనంతోని గత 3 ఇయర్స్ నుంచి సహజీవనం చేస్తున్నది. అంటే ఇద్దరు కలిసి జీవిస్తున్నారు వాళ్ళు ఇద్దరు కలిసి. 30 తారీఖు రోజు ఈమెను ఇతను ఒక సిలిండర్, మన ఎంటీ సిలిండర్తోని కొట్టి తల మీద కొట్టి అతను హత్య చేయడం జరిగింది. అంతకుముందు 29th రోజు ఆర్టీ చెక్ పోస్ట్ దగ్గర కూడా ఆమెను చంపడానికి ప్రయత్నం చేస్తే, ఆమె పెట్రోల్ పోసి చంపడానికి ప్రయత్నం చేస్తే అక్కడ మరియమ్మ అని ఒక ఆమె అడ్డుకోగా ఆమె రోజు అతను చంపడం వీలు కాక అక్కడి నుంచి పారిపోయాడు. అగైన్ 30th రోజు మార్నింగ్ ఉదయం 7:30 గంటల 7:30 నిమిషాలకు మార్నింగ్ ఆమె ఇంటికి వెళ్ళి ఆమెను కొంచెం బలవంతం పెట్టి ఆమెను కొంచెం సెక్సువల్ అబ్యూజ్ పడుకోమని చెప్పి ఆమెను అనగా ఆ ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత ఆమె అక్కడ ఉన్న కారం పొడి తీసి ఆమె కళ్ళలో చల్లితే అది వెంటనే చేసినట్టే వాడు అక్కడ ఉన్న 5 KS cylinder, gas cylinder తీసుకొచ్చి కొడితే ఆమె చనిపోయింది. ఈ కేసులో 4వ తారీఖు రోజు ఈరోజు మార్నింగ్ 9 o'clock మన పట్టణ సిఐ గారు, తర్వాత ఈ ప్రొబేషన్ ఎస్ఐ గారు, తర్వాత Narasimhulu SC, Omdev PC SI Anand PC గారు వీళ్ళందరూ కూడా, తర్వాత టౌన్ ఎస్ఐ గారు అందరూ కూడా కలిసి అతన్ని ఈ Zaheerabad bus stand, RTC bus stand దగ్గర అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.